తెలంగాణలో అందరూ ఇక్కడ కలిసికట్టుగా ఉండాలన్నదే తమ భావన అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. మార్వాడి గోబ్యాక్ అంటూ కొన్ని చోట్ల జరుగుతున్న ఆందోళనపై ఆయన స్పందించారు. పొట్టికూడ కోసం వచ్చిన వారితో తమకు ఎలాంటి పంచాయతీ లేదని కేసీఆర్ గతంలోనే స్పష్టమైన ప్రకటన చేశారని గుర్తు చేశారు. అందరూ సామరస్యంగా జీవించాలని, గౌరవం ఇరువైపులా ఉండాలని కేటీఆర్ వ్యాఖ్యానించారు. కొందరు రాజకీయంగా స్వలాభం కోసం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని, వారి ఉచ్చులో ఎవరూ పడవద్దని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చొరవ తీసుకొని వివాదాన్ని సద్దుమణిగేలా చేయాలని కేటీఆర్ సూచించారు.
తెలంగాణ అనేది భవిష్యత్తులో భారతదేశానికి ద్వీపస్తంభంలాగా, ఒక లైట్ హౌస్ లాగా ఎదగాలి. అన్ని రంగాల్లో మన పిల్లలకు అవకాశం ఉండాలి. మరి ఇక్కడికి వచ్చి పొట్ట పొట్టకూటి కోసం ఇక్కడికి వచ్చిన మిగతా వాళ్ళకు కూడా ఆశ్రయం ఇచ్చే పరిస్థితి తెలంగాణకు ఒక కల్పతరువులాగా ఉండాలి. కానీ కలిసిమెలిసి ఉండాలి. అంటే ఇక్కడ ఉండే ఆంధ్ర సోదరులు కానీ, ఇక్కడ ఉండే తెలంగాణ సోదరులు కానీ, ఇక్కడ ఉండే మిగతా రాష్ట్రాల సోదరులు కానీ అందరూ కలిసికట్టుగా ఉండాలన్నదే మా ఆలోచన. ఇక్కడ కొంతమంది కావాలని రాజకీయ లాభం కోసం చేసే కొన్ని వ్యాఖ్యలు కానీ ఇంకోటి కానీ వాటిని మేము సీరియస్గా తీసుకోము. శాంతి భద్రతల సమస్యగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని, వారు కూడా ఈ విషయంలో దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను.